బాబాయ్ మీ పేరు?
తాతారావు.
పింఛను వస్తుందా?
వస్తుందండి.
ఎంత?
4000.
4000. గతంలో ఎలా వచ్చేది?
గతంలో 3000 అండి, ఇన్స్టాల్మెంట్లు ఇచ్చారు. 2000 అసలు ఫస్ట్ ఎంట్రన్స్, తర్వాత ఈ 5 సంవత్సరాలు 1000 రూపాయలు కలిపి నెల నెల 250, 2 సంవత్సరం 250 250 చేసి 3000 ఇచ్చారు జగన్. ఈ నెల కాదు, ఒకేసారి 4000.
మరి ఎలా అనిపిస్తుంది ఈయన అమాంతంగా 1000 రూపాయలు పెంచి మరి 4000 ప్రతి నెల ఇస్తున్నాడు కదా?
అవునండి, 4000 ఇస్తుంది.
బాబాయ్ అలాగే మరి గతంలో జగన్ గారు ఉన్నప్పుడు మరి కరెంటు బిల్లులు వచ్చినాయి అని చెప్పి మరి బాబాయ్
మీటర్లు అని తీపిచ్చారు. మీటర్లు ఉండకూడదు, మీటర్లు కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని తీపిచ్చారు.
పింఛన్లు కూడా తీస్తారంట కదా?
పింఛన్లు కూడా తీస్తారు. నాకు రైతు కూలి తీస్తారు. నాకు రైతు కూలి కూడా ఉందమ్మా. వాళ్ళు ఉన్నప్పుడు ఏం చేశారంటే, నాకేదో ఒక వేరే వాళ్ళు ఆధార్ కార్డు లింక్ చేసి వేరే మాది రేషన్ కార్డులో ముగ్గురు ఉన్నాం. మా ఆవిడ, నేను, మా మనవరాలు దేవి, దుర్గంబ, తాతారావు. ఈ ముగ్గురు పేర్లు కాకుండా ఏం చేశారంటే పల్లి గంగాదేవి అని ఒక ఆమె పేరు మా దేవి పేరు పక్కన పెట్టేసి ఆ దాంట్లో ఇరికిచ్చారు. ఇప్పుడు 2.5 సంవత్సరాల నుంచి నాకు పెన్షన్ రావట్లే, రైతు కూలి రావట్లే.
మరి కరెక్ట్ కాదు కదా అలా చేయడం.
కరెక్ట్ కాదంటే ఇప్పుడు నేను రిపోర్ట్లన్నీ తీసుకెళ్ళి సబ్మిట్ చేసాం, వచ్చే నెల నుంచి వస్తాయన్నారు.
బాబాయ్ మరి గత 5 సంవత్సరాలు జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది పరిపాలన?
పరిపాలన అంటే ఏముంది, చిన్న చిన్న భయం భయమే, ఏం జరుగుద్దో, ఏం తీసేస్తాడో, ఏం కొట్టేస్తాడో, ఏం పగలు కొడతారో, ఏం జరుగుద్దో అని భయం భయం ఉండేది. అది ఇప్పుడు ఆ భయం లేదు.
కాదు బాబాయ్, మంచి పరిపాలన అందించాను ప్రజలకి అని చెప్పి జగన్ గారు అంటున్నారు కదా.
ఆయన అనుకుంటే సరిపోద్దమ్మా, ఇక్కడ ఏది ఏమైనా ఉంటే కదా. ఏం లేదు.
బాబాయ్ మరి చంద్రబాబు నాయుడు గారు 2 నెలలే కలిపి స్టార్టింగ్ లో 7000 ఇస్తా అన్నారు, ఇచ్చారా?
ఇచ్చారండి, ఇచ్చారు. అనుకున్న మాట ప్రకారంగా తప్పలే. ఇంతవరకు ఏ పథకం కూడా అన్నీ కూడా అలాగే ఇస్తున్నారు. అది లేట్ అవుతుంది కానీ డబ్బులు లేని వల్ల కొద్దిగా ఇబ్బందిగా లేట్ అవుతుంది తప్పితే పథకాల్లో ఎటువంటి మోసం లేదు, ఎటువంటి జరగలేదు.
మరి మోసం చేస్తుంది ఈ ప్రభుత్వం ప్రజలను జగన్ గారు అంటున్నారు.
చెప్పడానికి ఏముంది, నేను చెప్పొచ్చు, అది చెప్పడానికి కరెక్ట్ కాదు కదమ్మా. అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, ఏం తేడా లేదు.
బాబాయ్ మనవళ్ళు మనవరాళ్ళు ఎంతమంది?
నాకు మనవాళ్ళు నలుగురు.
తల్లికి వందనం పడిందా?
పడింది,
ఎంతమందికి పడింది తల్లికి వందనం?
ఇద్దరు పడిందమ్మా.
ఇద్దరికి. మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టే మరి చేసి చూపించారా?
అందరికీ ఇస్తున్నారు, ఎంతమంది ఉంటే అంతమంది.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది, ఈ సంవత్సరం వరకు పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉందమ్మా, బాగానే ఉంది, ప్రశాంతంగా ఉంది. గొడవలు లేవు, కొట్లాట్లు గొడవలు అటువంటివి ఏమి లేవు, ప్రశాంతంగా ఉంది, భయం లేదు. అది
మీకేమో రైతు భరోసా తీసేశారు మరి గత 5 సంవత్సరాలని మీరు అంటున్నారు, మరి జగన్ గారు ఏమో రైతులకి మంచి చేశామని చెప్పి ఆయన అంటున్నారు కదా.
రైతు భరోసా కాదమ్మా, రైతు కూలి.
అదే రైతు కూలీ.
ఏం భరోసా ఇచ్చారు ఆయన? రైతులకే సరిగ్గా డబ్బులు వేసేవాడు కాదు. ప్రతి క్షణం కోర్టుకు వెళ్తే కోర్టు ద్వారా డబ్బులు వేసేవాడు. అది అది జరిగేది.
ఈ ప్రభుత్వమే రౌడీ రాజకీయాలు చేస్తుంది, రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తుంది అంటున్నారు కదా.
అసలు ఆ మాట అనడానికి అవకాశాలు లేవమ్మా. ఏం చేస్తుంది, ఎక్కడ చేస్తుంది, ఎవరిని కొట్టారు, ఎవరు ఏం చేశారు, ఏం లేదు. ఇదంతా మా చెప్పడానికి ఏముంది, 100 చెప్పొచ్చు. పార్టీ పరంగా వాళ్ళు రకరకాలు చెప్తారు, అవన్నీ కరెక్ట్ కాదు.
మరి నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ మాదే, రప్పా రప్ప ఆడిస్తాము ఒక్కొక్కరికి మా ఏ బాబాయ్
ఆడించుకోవాల్సిందే కానీ వాళ్ళు ఆడించుకుంటారేమో మరి నాకు తెలియదు.
సినిమా చూపిస్తాము ఒక్కొక్కరికి మామూలుగా ఉండదు అంటున్నారుగా.
అదే చూపించండి, చూద్దాం మనం ఏం చేస్తాం.
బాబాయ్ మరి జగన్ గారు ఉన్నప్పుడు వ్యాన్ వచ్చేది కదా రేషన్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పాత పద్ధతి తీసుకొచ్చారు, 15 రోజులు టైం కూడా పెట్టారు, మీకు ఏ పద్ధతి నచ్చింది?
ఇప్పుడు ఈ పత్తి బాగానే ఉందండి. ఇప్పుడు ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు. ఇది వ్యాన్ వచ్చినప్పుడే ఉండాలి. ఆ రోజు ఏ పనికి వెళ్ళిపోతాడు తెలియదు, ఎప్పుడు వస్తుంది వ్యాను. మరి ఆ నెల వచ్చే కదా రేషన్. ఇప్పుడు డిపో అనుకో, ఏటి ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు. ఈ 10 రోజులు 10-15 రోజులు ఎప్పుడైనా తెచ్చుకోవచ్చుగా, ఆ భయం లేదు. అది మాలాంటి 65 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇంటికి వచ్చేస్తున్నారు.
ఇంటికి వచ్చేస్తున్నారు. ఇస్తున్నారా బాబాయ్? ఇస్తున్నారా బాబాయ్?
పోయిన నెల ఇచ్చారు, పోయిన నెల మాకు ఇచ్చారమ్మా, ఇంటికి తీసుకొచ్చి.
ఓకే బాబాయ్.
యాపి ఈ ప్రభుత్వం మాత్రం ఉంటే ఇంకా మంచిదండి.
బాబాయ్.
ఇదే ప్రభుత్వం కొనసాగితే మంచిది, అంతకన్నా మేము చెప్పేది.